వరదలకు ప్రధాన కారణం గత వైసీపీ ప్రభుత్వమేనని విమర్శించారు సీఎం చంద్రబాబు తాము అధికారంలో ఉన్నప్పుడు బుడమేరు కాల్వ అభివృద్ధి పనులు చేపట్టి నిధులు కేటాయిస్తే దాన్ని ఆపేయించింది వైసీపీనా కాదా అంటూ ప్రశ్నించారు ఆనాడు మూడు బ్రిడ్జ్లను పూర్తి చేసుకుంటే ఈ రోజు సమస్య వచ్చేదే కాదన్నారు బుడమేరు మూడు గంటలు వైసీపీ నిర్వాహకమేనన్నారు సీఎం తప్పు చేసి ఎదురు విమర్శలు చేయాలనుకునే వాళ్ళు వాళ్ల ఆటలేని చెల్లవని హెచ్చరించారు ఇంకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ మాట్లాడుతున్నారు దీనికి ప్రధానమైన కారణం వెళ్ళు ద్రోహులు వెళ్ళు ఆ మూడు బ్రిడ్చెస్ గా రోజు క్లోజ్ చేసుంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేదా అని అడుగుతున్నా సమాధానం చెప్పమంటున్నా పార్టీని ధైర్యం ఉంటే మీరు సమాధానం చెప్పాలి ఆ మూడు బ్రీచెస్ మీ కాలంలో పోయినాయా లేదా వచ్చిన సమస్య అవునా కాదా ఈ వారసత్వంగా వచ్చిన సమస్య పంతొమ్మిదిలో నేను బుడమేరు పైన ఐదు కోట్ల రూపాయలు డబ్బులు శాంక్షన్ చేశాను ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలని ఆ యాభై ఏడు కోట్ల రూపాయలు వర్క్స్ క్యాన్సిల్ చేశారు దీనికి సమాధానం చెప్పమంటున్నా నేను ఆ రోజు ఖర్చు పెట్టుంటే ఈ రోజు ఈ సమస్య వచ్చేది కాదు ఆ బ్రీ ఆ గండ్లు పూడ్చుంటే ఈరోజు ఈ సమస్య వచ్చేది కాదు ఎలాంటి తప్పుడు విధానాలు అవలంబించి ఇష్టానుసారంగా చేసి అడ్మినిస్ట్రేషన్ మొత్తం సర్వనాశనం చేసి ఈరోజు మళ్ళా చెప్పలేదు ఇంకోటి మాట్లాడుతున్నారు ఈరోజు అన్ని రిజర్వాయర్లు ఫుల్ అయినాయి ఎప్పుడూ రానంత వర్షం వచ్చింది పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్స్ డిశ్చార్జ్ ఉంటే పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్స్ వాటర్ వచ్చింది అది కాకుండా ముప్పై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఇక్కడ బడమేరులో వచ్చింది ఈ రెండు గడిపితే ఏదైతే ప్రకాశం బ్యారేజే ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితి వస్తుంది అలాంటి సమయంలో ఒక బాధ్యత కలిగిన వ్యక్తులు మీరు ఏం చేశారని అడుగుతున్నా ఆ వాటర్ వచ్చిన తర్వాత భవానీపురంలో ఓవర్ ఫ్లోయింగ్ వాటర్ ఫస్ట్ టైం చరిత్రలో భవానీపురం దగ్గర రోడ్డు మీద నీళ్లు క్రాస్ అవుతాయని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటిది ఫ్లో అయ్యే పరిస్థితి వచ్చింది అంటే ఆ రోజు డిజైన్ చేశారు ఎప్పుడు రాలేదు రెండు వేల తొమ్మిదిలో ఒక్కసారి పది లక్షల తొంభై వేలు వచ్చింది ఈరోజు దానికంటే యాభై వేలు ఎక్కువ వచ్చింది ఇంకొక నలభై వేలు అంటే ఒక లక్ష క్రిసిక్స్ ఆఫ్ వాటర్ ఎక్కువ వచ్చే పరిస్థితి వచ్చింది ఒక చేతగాని రాజకీయ పార్టీ ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వస్తున్నారు చేసిన తప్పుని ఎదుటి వాడిపైన నెట్టేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు అది మీ వల్ల కాదు అది జరగదు గుర్తు పెట్టుకోవాలని